హలో అండి, నమస్తే. Welcome back to our channel. So ఈరోజు కలెక్షన్ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతానికి అయితే మీకు ఒక మంచి పట్టు శారీస్ కలెక్షన్ అండి. ప్యూర్ వస్తుంది ఇది, మీకు పట్టు బై పట్టు వస్తుంది అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. Pure handloom pure handloom Kuppadam sarees అండి మీకు చూపిస్తున్నటువంటివి. సో స్వయంగా మగ్గాల మీద మేమే స్వయంగా రెడీ చేయించినటువంటి కలెక్షన్ ఇవి. ఓకే, శారీ అయితే మనకి సూపర్బ్ ఉంటుంది అండ్ బోర్డర్ అయితే నీట్గా జరీ ఫినిషింగ్, పట్టు బై పట్టు వస్తుంది మీకు క్వాలిటీలో కూడా. సో జనరల్గా మీకు తక్కువ కాస్ట్లో కూడా వస్తున్నాయి వీటిల్లో. సో అది కూడా మీకు దానికి దీనికి వేరియేషన్ ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను క్లియర్గా. ఆ శారీ కూడా ఉంది మన దగ్గర. సో ఈ శారీ రెండింటికి కంపారిజన్ కూడా మీకు చూపిస్తా క్లియర్గా. దాన్ని బట్టి మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. సో ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి మనది, ఇదంతా కూడా మనమే మగ్గాల మీద తయారు చేయించామన్నమాట ఇవి స్వయంగా. అండ్ మనకి బోర్డర్ అయితే ఇలాగా మంచి నీట్ ఫినిషింగ్, పట్టు బై పట్టు వస్తుంది. అండ్ ఇలా వస్తుంది మంచి సంపంగి కలరు, సంపంగి ఎల్లో. అండ్ ఇది బోర్డర్ వచ్చేసి ఇలాగా వైలెట్ కలర్ బోర్డర్ అయితే వస్తుందండి, వైలెట్ కలరు. అండ్ ఇది పళ్ళు వస్తుంది, ఇంత గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ ఈ విధంగా ప్లెయిన్ కాన్సెప్ట్లో వస్తుంది శారీ. సో శారీ ప్రైస్ వచ్చేసి మీకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అలాగే మరొక శారీ అండి, కనకాంబరం కలర్కి ఇలాగా మనకి డార్క్ బ్లూ వస్తుంది. డార్క్ రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో బోర్డర్ కాన్సెప్ట్ అనమాట. సో ఫినిషింగ్ చూసారా, ఫుల్ షైనింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్. అండ్ ఇలా మనకి కుప్పడం శారీస్ అండి ఇవి, మీకు ప్యూర్ వస్తుంది. కుప్పడంలో కూడా పైన వచ్చేసి చిన్న బోర్డర్ కాన్సెప్ట్ అండ్ బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. అలాగే పళ్ళు అయితే మనకి ఇంత గ్రాండ్గా రిచ్గా ఉండేటువంటి పళ్ళు, పట్టు బై పట్టు వస్తుందండి మీకు క్వాలిటీ కూడా. సో ఇదండి శారీ వచ్చేసి చూడండి, కలర్ కాంబినేషన్ కానీ అండ్ కాంట్రాస్ట్ బార్డరు. మీకు ఇందులోనే మీకు చాలా మందికి డౌట్ ఏంటంటే తక్కువ బడ్జెట్లో కూడా వస్తున్నాయి కదా అని కొంతమందికి చాలా మందికి డౌట్. ఆ తక్కువ రేట్లో ఉన్నది కూడా మన దగ్గర అయితే ఉందండి కుప్పడంలోనే. చూడండి ఒకసారి చూపిస్తాను. సో ఇది తక్కువ ప్రైజెస్లో ఉన్నటువంటి శారీ. ఓకే, ఇది కూడా మీకు కుప్పడమే వస్తుంది. ప్రైస్ వేరియేషన్ వచ్చేసి దానికి దీనికి దాదాపు రెండు రెండు వేలు రెండు వేలున్నర వేరియేషన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మీకు జస్ట్ మూడు వేలకే వస్తుంది ఈ శారీ. ఓకేనా. అండ్ మీకు ఏంటి చూడండి ఒకసారి బోర్డర్ చూసారా, దీనికి వచ్చేసి ఇదిగోండి దీని బోర్డర్ షైనింగ్ అండ్ క్వాలిటీ విషయము ఒక్కసారి చూడండి. అండ్ దీని బోర్డర్ చూసుకోండి, ఈ రెండింటికి కంపారిజన్. ఇదేంటంటే ఈ బోర్డర్ నేసినందుకు మీకు only two hundred three hundred రూపీస్లో మీకు ఇది ఇది వచ్చేసి ఎలా వస్తుందంటే నార్మల్ అండి, ఇది పట్టు కాదనమాట.
నార్మల్ వస్తుంది. ఇదేమో మీకు ప్యూర్ పట్టులో తీసుకొచ్చినటువంటి జరీ అనమాట. ఇది ప్యూర్ పట్టు వస్తుంది. ఇది షైనింగు, దీని యొక్క షైనింగ్ అండ్ క్వాలిటీ అనేది కంపారిజన్ చేసుకోండి. ఇది అయితే మీకు మూడు వేల రూపాయలకే వస్తుంది. ఇది కూడా కుప్పడమే వస్తుంది. ఇది కుప్పడమే. ఇది ఐదు వేల ఐదు వందలు, ఇది మూడు వేలు. సో ఏది కావాలంటే అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో రెండింటికి వేరియేషన్ తెలియాలని చెప్పి చూపిస్తున్నానండి, ఎందుకంటే తక్కువ రేటుకి వస్తాయని కొంతమంది క్వశ్చన్ చేస్తూ ఉంటారు. వాళ్ళ గురించే మనకి ఇవి కూడా మేము తీసుకురావడం అయితే జరిగింది. ఓకే, ఇది ఇది రెండింటికి వేరియేషన్ చూసుకొని మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఏదైనా క్వాలిటీని బట్టే ఉంటాయండి ప్రైజెస్ అనేది. ఓకేనా? ఇది వచ్చేసి ఫైవ్ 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 పడుతుంది, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అది వచ్చేసి త్రీ థౌజండ్లోని మీకు ఆ శారీ వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ అండి, మరొక కలర్ కాంబినేషన్. ఇది కూడా మీకు చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో శారీ అండ్ ఎల్లో కలర్ అయితే బార్డర్ అయితే వస్తుంది. ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. సో ఇది శారీ వచ్చేసి కలర్ కూడా బ్రైట్ కలర్స్ విత్ చెక్స్ ప్యాటర్న్లో మనకి ఇలా వస్తుంది. సో ఓకేనా, పట్టు బై పట్టు వస్తుందండి ఫ్యాబ్రిక్, పట్టు బై పట్టు శారీస్. ఇవన్నీ కూడా కుప్పడం శారీస్, పట్టు బై పట్టు Kuppadam saris. So five thousand five hundred అండి. అండ్ ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, అన్నిటికీ కాంట్రాస్టే వస్తాయి చక్కగా బ్లౌజెస్ ఇవి కూడా. సో ఇది ఒక శారీ. సో ఇదేమో పళ్ళు వస్తుందండి, పళ్ళు అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ వన్ అండి, పింక్ అండ్ ఇది ఒక పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది. పెసరెల్లోనో ఏదో సంథింగ్ అంటారు కదా, ఆ షేడ్లో అయితే ఉంది. శారీ అయితే సూపర్ ఉందండి, కాంబినేషన్ అద్దరిపోయింది అసలు చీర. అండ్ బోర్డర్ కూడా పెద్ద బోర్డర్ వస్తుంది, కంచి బోర్డర్ స్టైల్లో మనకి బోర్డర్ కాన్సెప్ట్. సో ఇది మనకి శారీ వచ్చేసి ఇలాగా నీట్గా ఉంటాయండి శారీస్ కూడా. అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. అండ్ ఇది బ్లౌజ్, ఇదేమో పళ్ళు పార్ట్ ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ప్లెయిన్ ఇచ్చేస్తాడు. So five thousand five hundred అండి. నెక్స్ట్ వన్ అండి, మరొక కలర్ కాంబినేషన్ అండి. సో ఇలా ఉంటుంది బోర్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా. అండ్ శారీ యొక్క కలర్ ఇదండి. సో ఇది మనకి శారీ యొక్క కలర్ కానీ అండ్ డిజైను అండ్ అన్నీ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్. ఎంత బాగుందో చూడండి, కలర్ మ్యాచింగ్ ఎంత బాగుందో చూడండి. అండ్ అలాగే దీనిలో కూడా మీకు ఇది పళ్ళు కాంట్రాస్ట్ అయితే వస్తుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ ప్లెయినే ఇచ్చేస్తాడు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి contrast. Five thousand five hundred.